Avantika vandanapu Telugu సినిమాలలో గుర్తింపు తెచ్చుకున్న అవంతిక ప్రస్తుతం హాలీవుడ్లో సెన్సేషన్గా మారింది. వరుస అవకాశాలతో దూసుకెళ్తుంది. ఒకప్పుడు తనకి తెలుగు సినిమాలోనే హీరోయిన్గా నటించే అవకాశం వస్తే గ్లామర్ ఎక్కువగా ఉండే క్యారెక్టర్స్ పోషించడం ఇష్టం లేదు అని రిజెక్ట్ చేసిందట. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తన గురించి తెలుసుకుందాం. అవంతిక 2005 కాలిఫోర్నియాలో తెలుగు మూలాలు ఉన్న కుటుంబంలో పుట్టింది. 2014లో ప్రముఖ టీవీ ఛానల్ నిర్వహించిన Dance India Dance Little Masters షోకి రన్నరప్ గా నిలిచింది. డాన్సర్గా అందరినీ ఆకట్టుకుని మహేష్ బాబు బ్రహ్మోత్సవం మూవీలో నటించి చైల్డ్ ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చుకుంది. మనమంతా ప్రేమం రారండోయ్ వేడుక చూద్దాం, ఆక్సిజన్, అజ్ఞాతవాసి మూవీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేసింది. హాలీవుడ్లో నటించాలనే తన ఆశ డిజ్నీ సంస్థ స్పిన్ మూవీతో నెరవేరింది. ఈ చిత్రం 2021లో రిలీజ్ అయ్యింది. రీసెంట్గా రిలీజ్ అయిన మీన్ గర్ల్స్ మూవీలో తన నటనతో ఆడియన్స్ మనసును దోచేసుకుంది. ఈ సినిమా సక్సెస్ లో భాగంగా మీడియాతో మాట్లాడిన వీడియోస్ వైరల్ అవుతున్నాయి. తను ఒకప్పటి ఫోటోలు ఇప్పటి ఫోటోలను కంపేర్ చేస్తున్న మీమ్స్ కూడా వైరల్ అవుతున్నాయి.